హాయ్, అందరికీ నమస్కారం. కైజర్ న్యూస్కి స్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు సత్య ఆ హత్య డైరెక్టర్ ఆ, శ్రీ విద్య గారు. Hi ma'am.
Hi అండి.
మ్యామ్, మీరు మీ ప్రీవియస్ మూవీ చూసిన, ఈ మూవీ చూసిన, ఉమెన్ ఓరియంటెడ్ ఉంది. అంటే మెన్ మీద అగేన్స్టా, లేదంటే ఫెమినిజం ఏంటి?
నో నో అగేన్స్ట్ ఏం లేదు. మనకి unfortunately our industry is hero driven industry. అంటే ఫీమేల్ సెంట్రిక్ స్టోరీస్ చాలా రేర్గా వస్తాయి. వచ్చినా కూడా very few. I think few count down, they are on finger. So but the women in real life, the women around me are very strong women who are leading very big roles and చాలా పెద్ద పెద్ద రెస్పాన్సిబిలిటీస్ చేసి women are there. So I want to tell their stories. So So I- I'm consciously trying to write strong women characters and strong women-centric films.
Ma'am, మీ నుండి మేము ఒక colourful love story entertainment expect చేయొచ్చా?
<laughs> చేయలేరు అనుకుంటా, because I don't know, I can't write love story.
Ma'am, ఈ మూవీలో చూస్తే వివేకానంద కేసుని సాల్వ్ చేయడానికి ట్రై చేశారు. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి డెత్ కూడా ఒక మిస్టరీ అని చెప్పేసి ఎంతసేపటికి సాల్వ్ అవ్వలేదు. ఇది చూజ్ చేసుకోవడానికి ఎందుకు, అది ఎందుకు చూజ్ చేసుకోలేదు?
ఇది సాల్వ్ చేయడానికి ఏం ట్రై చేయలేదు. ఓన్లీ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ని గ్రిప్పింగ్గా చూపించాం అంతే. సో ఇది చూస్ చేసుకోవడానికి అంటే బేసిక్గా దీనికి సంబంధించిన ఒక person, he came on live in news channel and అతను కన్విక్టెడ్ మర్డరర్. సో అతను కూర్చొని నేను ఇలా చంపా, అలా చంపా అని he started explaining about the murder. So అక్కడ నాకు ఇంట్రెస్ట్ వచ్చింది సబ్జెక్ట్ పైన. So that was the main reason why I actually got interest on this and started writing it.
Ma'am, మనం ప్రీవియస్గా చూసుకుంటే hit case one, case two, case three అని ఆ లెవెల్లో ట్రెండ్ అవుతూ వచ్చింది. మీరు ఈ దీన్ని, ఈ జోనర్, ఈ హత్యని ఆ దాంట్లో ఆ లైన్లో ఫిల్ చేస్తారా?
నో అండి, నో. This is one, అంటే సిరీస్లో అలా ఏం లేకుండా this is just one.
Thank you ma'am, all the very best.